Welcome to our channel. మనందరికీ తెల్ల జుట్టు ఒక సహజమైన ప్రక్రియ అని తెలుసు. కానీ ఎందుకు కొంతమందికి చిన్న వయసులోనే తెల్ల జుట్టు వస్తుంది? దీనికి కారణాలు ఏమిటి? ఈ వీడియోలో తెల్ల జుట్టుకు సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకుందాం. మన జుట్టుకు రంగునిచ్చేది మెలనిన్ అనే పదార్థం. ఈ మెలనిన్ కణాలు జుట్టుకు రంగుని ఇస్తాయి. కానీ వయసు పెరిగే కొద్దీ ఈ మెలనిన్ కణాలు తయారవ్వడం తగ్గుతుంది. దీంతో జుట్టుకు రంగు కోల్పోయి తెల్లగా మారుతుంది. Vitamin B12. ఈ విటమిన్ జుట్టు ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఇది మెలనిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. విటమిన్ B12 లోపం వల్ల తెల్ల జుట్టు రావచ్చు. విటమిన్ D. ఈ విటమిన్ శరీరంలో కాల్షియంను గ్రహించడానికి సహాయపడుతుంది. కాల్షియం లోపం కూడా జుట్టు తెల్లబడటానికి దారితీస్తుంది. ప్రోటీన్. జుట్టు ప్రధానంగా ప్రోటీన్తో తయారవుతుంది. తగినంత ప్రోటీన్ లేకపోవడం వల్ల జుట్టు బలహీనపడి తెల్లగా మారుతుంది. మరి తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే ఆహారాల్లో ఎలాంటి మార్పులు చేయాలి? పాల ఉత్పత్తులు, చేపలు, గుడ్లు, పప్పులు వంటి ప్రోటీన్ రిచ్ ఆహారాలను తీసుకోవాలి. పచ్చని ఆకుకూరలు, పండ్లు తినడం ద్వారా విటమిన్లు మరియు ఖనిజాలను పొందవచ్చు. నట్స్, గింజలు వంటి ఆహారాలను తీసుకోవడం మంచిది. జీవనశైలి: ఒత్తిడి, నిద్రలేమి అలవాట్లు. ఒత్తిడి: అధిక ఒత్తిడి శరీరంలోని హార్మోన్లను ప్రభావితం చేసి జుట్టు తెల్లబడడానికి దారితీస్తుంది. నిద్రలేమి: తగినంత నిద్ర లేకపోవడం వల్ల శరీరం సరిగ్గా పనిచేయదు. దీనివల్ల జుట్టు ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. పొగాకు, మద్యం. పొగాకు మరియు మద్యం వాడకం వల్ల జుట్టుకు రంగునిచ్చే కణాలు నాశనం అవుతాయి. ఆటో ఇమ్యూన్ వ్యాధులు. వైటోలో హెషిమోటోస్ వంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులు శరీరంలోని ఆరోగ్యకరమైన కణాలపై దాడి చేస్తాయి. ఈ వ్యాధుల వల్ల కూడా జుట్టు తెల్లబడవచ్చు. జన్యువులు. కొన్ని కుటుంబాల్లో తెల్ల జుట్టు రావడం జన్యుపరమైన కారణాల వల్ల కావచ్చు. తెల్ల జుట్టు రావడానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఆరోగ్యకరమైన జీవనశైలి, సమతుల్య ఆహారం మరియు తగిన చికిత్స ద్వారా తెల్ల జుట్టును నియంత్రించవచ్చు.